హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలతో పాటు ముఖ్యమైన current affairs ని కూడా అందించడం జరుగుతుంది. మన ఛానల్లో విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన వార్తలను కూడా అందించడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక వీడియోలో ఈరోజు చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీటన్నింటి గురించి వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి తెలుసుకున్నట్లయితే, ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే dsc కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సెప్టెంబర్ నుంచి dsc నియామక ప్రక్రియ అక్టోబర్ చివరి నాటికి ముగింపు. dsc పరీక్షలు కీ రావడంతో సెప్టెంబర్ నుంచి నియామక ప్రక్రియ మొదలు కానుంది. దీనికి సంబంధించి పూర్తి కావడానికి అక్టోబర్ చివరి నాటికి ఇది పూర్తి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కో పోస్టుకు ముగ్గురు పేర్లు జిల్లా కమిటీకి, రాష్ట్ర స్థాయిలోనే జాబితా రూపకల్పన అంటూ వార్తనైతే రావడం జరిగింది. ఉపాధ్యాయ నియామక ప్రక్రియ సెప్టెంబర్ ఆఖరి వారం నుంచి మొదలు పెట్టాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కసరత్తును చేపట్టేందుకు ప్రయత్నాలు కూడా ప్రారంభించింది. ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేసింది. దీనిపై వచ్చే అభ్యంతరాలను పరిశీలించి ఈ నెలాఖరుకు తుది కీని విడుదల చేసే వీలుంది. మరోవైపు జిల్లాల వారీగా పోస్టులు, dsc పరీక్ష రాసిన వారి వివరాలను క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానం, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై అధికారులు దృష్టి పెట్టారు. పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించడం వల్ల ఫలితాలను తేలికగా వెల్లడించే వీలుంటుందని అధికారులు చెప్తున్నారు. ఫైనల్కి విడుదల చేసిన రోజు లేదా మర్నాడు ఫలితాలను వెల్లడించే వీలుంది. ఆ తర్వాత వారం రోజుల్లో సీనియారిటీ జాబితాను రూపొందించే యోచనలో ఉన్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ పరీక్షకు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది దరఖాస్తు చేస్తే దానిలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది పరీక్ష రాశారు. కేంద్రీకృత ప్రక్రియ అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించిన డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టరేట్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ టీచర్ పోస్టుకు ముగ్గురు చొప్పున మెరిట్ పద్ధతిన ఎంపిక చేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపించాలని నిర్ణయించారు. జిల్లా ఎంపిక కమిటీ ఈ ముగ్గురులో ఒకరిని ఎంపిక చేస్తుంది. వ్యక్తిగత వివరాల విచారణ నివేదికను తెప్పించేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులకు కేంద్ర కార్యాలయం నుంచి జాబితాలు పంపాలని భావిస్తున్నారు. ఈ ప్రక్రియ సెప్టెంబర్ మూడో వారంలో ముగించి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను నాలుగో వారం నుంచి మొదలు పెట్టాలని భావిస్తున్నారు. ఒకవేళ ఇది ఆలస్యమైతే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చని ఒక అధికారి తెలపడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అక్టోబర్ చివరి నాటికి నియామక ఉత్తర్వులను అభ్యర్థులు అందించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు.
ఉపవర్గీకరణ అంశంపై సందేహాలు కూడా ఉండడం జరిగింది. కొత్తగా భర్తీ చేసే అన్ని ఉద్యోగ నియామకాల్లో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణను అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల శాసనసభలో తెలిపారు. అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తెస్తామన్నారు. అయితే dsc నోటిఫికేషన్ను వర్గీకరణపై తీర్పు రాకముందే ఇచ్చారు కాబట్టి ఈ నియామకాలకు వర్గీకరణ అంశం చేరిస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాలేదని సీనియర్ అధికారులు తెలపడం జరిగింది. ఒకవేళ వర్గీకరణ అంశం ముందుకొస్తే అనుకున్న తేదీల్లో ఉపాధ్యాయ నియామకాలు కష్టమేనని అధికారులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ నుంచి నియామక ప్రక్రియ మొదలు కానుంది. అక్టోబర్ చివరి నాటికి dsc ప్రక్రియ ముగించి ఉత్తర్వులు ఇచ్చే ఆలోచనలో అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ ఈ నెల పదహారు నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్లో అమలు. రాష్ట్రంలోని సర్కారు స్కూల్లో బలోపేతంపై ప్రభుత్వం దృష్టి సాధించింది. అందులో భాగంగా సర్కారు బడులు టీచర్లపై ప్రజల్లో విశ్వాసం కల్పించేందుకు చర్యలు చేపడుతుంది. టీచర్లకు టీచర్ల డుమ్మాలకు చెక్ పెట్టడంతో పాటు ప్రజల్లో వారిపై గౌరవం పెంచేలా ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని తీసుకొస్తుంది. అయితే దీన్ని ముందుగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ నుంచి ప్రారంభించాలని భావిస్తుంది. ఆ తర్వాతే స్కూల్ లెవెల్లో అమలు చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ముందుగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్లోని అటెండర్ నుంచి ఆఫీసర్ దాకా అందరికీ ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని అమలు చేయనుంది. దీన్ని ఈ నెల పదహారున ప్రారంభించనున్నట్లు చెప్పడం జరిగింది. తొలుత హైదరాబాద్లో టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని ముందుగా హైదరాబాద్ జిల్లాలో ప్రయోగాత్మకంగా మొదలు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఫేషియల్ యాప్ ద్వారా టీచర్లకు అటెండెన్స్ విధానాన్ని అమలు చేయనున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేడు చివరి విడత రుణమాఫీ రెండు లక్షల వరకు క్రాప్ లోన్ల మాఫీకి సర్కారు ఏర్పాట్లు. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లే పంద్రా ఆగస్టు రోజే చారిత్రాత్మక రుణమాఫీ ప్రక్రియ పరిపూర్ణం కానుంది. రెండు లక్షల వరకు ఉన్న రైతుల పంట రుణాలను మాఫీ చేసేందుకు రాష్ట్ర సర్కారు సిద్ధమైంది. ఇప్పటికే రెండు విడతలుగా లక్షన్నర వరకు ఉన్న క్రాప్ లోన్లను మాఫీ చేయగా మూడో విడతగా గురువారం రెండు లక్షల వరకు ఉన్న రైతుల క్రాప్ లోన్ అకౌంట్లోకి నిధులు జమ కానున్నాయి. ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, agriculture minister Tummala Nageswararao button నొక్కి నిధులు విడుదల చేయనున్నారు. ఆ వెంటనే క్రాప్ లోన్లు ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి. రెండు లక్షల వరకు రైతుల పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ విషయం తెలిసింది. రెండు లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీని ఈరోజు పూర్తిగా చేయనున్నారు. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఐరాస శాశ్వత ప్రతినిధిగా తెలుగు తేజం పర్వతనేని హరీష్కు అపూర్వ గౌరవం. మూడు దశాబ్దాలుగా దౌత్య సేవలు. ప్రస్తుతం జర్మనీ రాయబారిగా ఈయన సేవలు అందిస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదివిన పర్వతనేని హరీష్కు శాశ్వత ఐరాస శాశ్వత ప్రతినిధిగా ఎన్నిక కావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గృహజ్యోతికి మళ్లీ దరఖాస్తులు, అర్హత ఉన్నప్పటికీ అమలు కాని వారి నుంచి స్వీకరణ, జెన్కో కేంద్రాల మరమ్మతుల కోసం సాంకేతిక కమిటీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఎవరైతే ఫ్రీ కరెంటు కోసం అప్లై చేశారో వాళ్ళకి కొందరికి రిజెక్ట్ కావడం జరిగింది. వారు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. గృహజ్యోతికి మళ్ళీ దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర పండగగా సర్వాయి పాపన్న జయంతి పద్దెనిమిదిన అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. బహుజన యోధుడు సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పద్దెనిమిదిన పాపన్న జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాక ఏప్రిల్ రెండున వర్ధంతి కార్యక్రమాన్ని కూడా అధికారికంగా నిర్వహించనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. రాష్ట్ర పండుగగా సర్వాయి పాపన్న జయంతిని ఈ సంవత్సరం పద్దెనిమిదిన నిర్వహించినట్లు తెలుస్తుంది, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్తగా రెండు వందల ఇరవై మూడు పంచాయతీలు మున్సిపాలిటీగా ములుగు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో మరొక కొత్తగా రెండు వందల ఇరవై మూడు గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దీంతో మొత్తం గ్రామ పంచాయతీల సంఖ్య పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటికి చేరింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అరుదైన ఘనత సాధించిన ప్రధాని మోదీ అంటూ మోదీకి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనున ఢిల్లీలో వరుసగా పదకొండవసారి ప్రధానమంత్రి narendra modi జాతీయ జెండాను ఎగరవేయనున్నారు. అనంతరం ఎర్రకోట నుంచి వరుసగా పదకొండవసారి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. తద్వారా తద్వారా పండిత్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఘనత సాధించిన తొలి ప్రధానిగా మోదీ రికార్డు నెలకొల్పనున్నారు. ఇప్పటికే వరుసగా మూడుసార్లు కేంద్రంలో అధికారం చేపట్టి దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత అంతటి ఘనత సాధించిన నేతగా ప్రధాని narendra modi చరిత్ర సృష్టించారు. ఇది మోడీకి సంబంధించిన ఘనత. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రపతి ముర్ముకు పురస్కారం. తూర్పు తైమూర్ అధ్యక్షుడు జోస్ రామోస్ హోర్తా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆ దేశ అత్యున్నత పురస్కారం ఆర్డర్ ఆఫ్ తైమూర్ లెస్టేతో సత్కరించారు. సామాజిక సేవ, విద్యారంగం, మహిళల సాధికారత విభాగాల్లో ద్రౌపది ముర్ము అందించిన సేవలకు గుర్తింపుగా ఆర్డర్ ఆఫ్ తైమూర్ లెస్టే వచ్చింది. భారత తూర్పు తైమూర్ మధ్య ఉన్న బలమైన సంబంధాలను ఈ పురస్కారం ప్రదానం అనేది ఒక ప్రతిబింబం లాంటిదని రాష్ట్రపతి ముర్ము చెప్పుకురావడం జరిగింది. రాష్ట్రపతికి అరుదైన పురస్కారం అయితే లభించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వినేష్ ఫొగట్ అప్పీల్ డిస్మిస్ అంటూ మరొక వార్తనైతే చూడడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వెయ్యి ముప్పై ఏడు మందికి గ్యాలంటరీ సర్వీసు పథకాలు అంటూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా వెయ్యి ముప్పై ఏడు మందికి కేంద్ర ప్రభుత్వం గ్యాలంటరీ సర్వీసు పథకాలను అందజేయనుంది. Police, fire service, home guard, civil defence అధికారులకు కేంద్ర హోంశాఖ పథకాలు అందజేస్తుంది. దీనికి సంబంధించి వెయ్యి ముప్పై ఏడు మందిని ఎంపిక చేయడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన వార్తలు, అలాగే ముఖ్యమైన current affairs.